హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. అందరికీ ముందుగా దివాళీ శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, దివాళీ పూజ ఏ విధంగా చేసుకోవాలి, అసలు దివాళీ రోజు పాటించవలసిన నియమాలు ఏంటో, శక్తివంతమైన లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా మనకి ఇరవైవ తారీఖున ఈ నెల సోమవారం నాడు దివాళీ పండుగ వచ్చింది కదండి. సో దీపావళి వచ్చేలోపు ముందుగానే మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, అసలు దివాళీ పూజ అంటే ఏంటి, అలా ఏ విధంగా చేసుకోవాలో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక పీట తీసుకొని పసుపు రాసి బొట్లను అయితే పెట్టుకొని ఈ విధంగా అష్టలక్ష్మి దళ ముగ్గు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మన ఇంట్లో అడుగు పెడుతుందండి. ఇక సంవత్సరం అంతా మన ఏ కష్టాలు ఉండకుండా మన ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన ఈ లక్ష్మీ పూజకి ఏ విధంగా చేసుకోవాలో ఇంక ఈ వీడియోలో అయితే చూసేసేయండి, నేను ఏ విధంగా చేసుకుంటున్నానో. సో అలానే ధనత్రయోదశి కూడా ఇలా ఈరోజు చేసుకుంటే మంచిదే. ముందు రోజు అయితే అయిపోయింది కదా. సో ఆ రోజు భగిని హస్త భోజనం విశిష్టత ఇలా ఎన్నో విషయాల కోసం అయితే తెలుసుకుందామా మరి. చాలామందికి తెలియదు కదా. సో దీపావళి పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటాం కదా. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తన భక్తుల్ని ఆశీర్వదిస్తుందట. ఈ దీపావళి పండుగలలో మొదటి రోజు ధన త్రయోదశిని జరుపుకుంటాము. అంటే ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీనే, అంటే అనగా నిన్నటి రోజునైతే మనం ధనత్రయోదశి చేసుకుంటామన్నమాట. సో సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చే ఎంతో శక్తివంతమైన ఈ ధనత్రయోదశి నాడు యమదీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఎవరికైనా ఆయుష్ దోషాలు ఉంటే పోతాయట. లక్ష్మీదేవిని అలానే కుబేరుడిని మనం పూజిస్తాము. ఈ రోజునాడు మనం ధనత్రయోదశి నాడు ఇలాగా మనం ఏదైనా మృత్యుదోషాలు ఉంటే పోతాయటండి. సో ఆ దాని నుంచి మనం విముక్తి పొందడానికి యమదీపం అయితే వెలిగించుకోవాలన్నమాట. సో తప్పకుండా ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే దివాళీ రోజైనా వెలిగించుకోండి, చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు? లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దండి. సో ఇంకా అదే సమయంలో కుబేరుడిని లక్ష్మీదేవిని పూజించి మన ఇంట్లో ఇలా యమదీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. సో మన లక్ష్మీదేవి ఫోటో ముందు ప్రమిదిలో దీపాలు అలానే పసుపు కుంకుమ ఇలా ఎన్నెన్నో మనం చేసుకుంటే చాలా మంచిదనమాట. సో లక్ష్మీదేవికి అయితే నేను శంఖం పూలు వేసానండి, చాలా నిండుగా అయితే వచ్చేసింది కదా. సో లక్ష్మీదేవితో పాటు మనం కుబేరుడిని మన ఇంట్లో అడుగు పెడతాడట. అందుకే మనం ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం అయితే వెలిగించుకోమని చెప్పాను. సో మనకి అక్టోబర్ ఇరవైవ తారీఖునైతే దివాళీ వచ్చింది కదండి. సో ఈ దివాళీ రోజు మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, అసలు ఎన్ని దీపాలతో దీపాలు వెలిగించాలి అనేది ఇప్పుడు చూసేసేయండి. మనం ఎక్కువగా అయితే ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సో మనం కొబ్బరి నూనె యూజ్ చేస్తాం కానీ అదేమీ లేదు. ఇంకా ఇరవైవ తారీఖుని మనకి సోమవారం నాడు చాలా అద్భుతమైన రోజునే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదే రోజున నరక చతుర్థి రావడం, అలానే దీపావళి అమావాస్య రావడం ఇంకా విశేషం అనమాట. సో మన ఇంటికి ఉన్న నరపీడ దోషాలన్నీ తొలగిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ దీపావళి పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా మనకి అదృష్టం ఐశ్వర్యం అయితే కలిసి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ అయితే చేసేసేయండి. ఇంకా ఇరవైవ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశి ఉంటుంది కదా, మధ్యాహ్నం వరకు అయితే. ఇంకా సోమవారం సాయంత్రం నుండి అమావాస్య గడువులు అయితే మొదలవుతాయి. ఈ మా అమావాస్య గడియల్లో దీపావళి పండుగను జరుపుకుంటాం కాబట్టి సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం ఎనిమిది గంటలలోపే అభ్యంగన స్నానం చేసి తలకి నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నిపిండి రాసుకొని అభ్యంగన స్నానం అయితే చేసుకోవాలి. తద్వారా మన జాతకంలో ఉన్న దురదృష్టం అంతా విపరీతమైన దురదృష్టం అంతా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విపరీతమైన అదృష్టం అయితే కలిసి వస్తుంది. అలానే సోమవారం సాయంత్రం సమయంలో అంటే అమావాస్య గడియల్లో నీటిలో కొంచెం పెరుగు కలిపి ఆ నీటిలో స్నానం చేస్తే విశిష్టమైన ధనప్రాప్తి సిద్ధించి సంవత్సరం అంతా పట్టిందల్లే బంగారం అవుతుంది. దీపావళి అంటేనే లక్ష్మీదేవి కదండి. సో ఆ రోజు తప్పకుండా మనం లక్ష్మీదేవినే పూజించాలి. ఈ రోజున లక్ష్మీదేవి పూజలకి కోటి జన్మల పుణ్యఫలితం అయితే కలుగుతుంది. సో విపరీతమైన లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇంతటి అవకాశాన్ని మనం వదులుకోకూడదండి. దీపావళి పండుగ నాడు మన ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని మన ఇంటి అందా మన ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే లక్ష్మీదేవి వెంటనే మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలానే దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఇంకా మంచిది. సో మనకి అదృష్టం అయితే కలిసి వస్తుందన్నమాట. నలుపు రంగు వస్త్రాలు ధరించవద్దు. దీపావళి సాయంత్రం సమయంలో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి దీపాలు వెలిగించేయండి. అలానే తులసి కోటలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో మనం లక్ష్మీదేవిని అయితే పూజించాలి. కాబట్టి మన పూజ గదిలో ఉండే లక్ష్మీదేవికి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈరోజు లక్ష్మీదేవిని పూజించేవారు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. తమలపాకు పైన మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఒక దీపంలో ఐదు వత్తులు లేదా రెండు వత్తులు వేసి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా రెండు రెండు వత్తుల్ని ఆ లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే ఇంకా మన జీవితంలో అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క అయినా పర్వాలేదండి, లేదంటే మనం పరమాన్నం అండి, బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టినా పర్వాలేదు. ఇంకా ఈ విధంగా పూజ చేసుకొని ఇంకా బెల్లం ముక్కలు నివేదించి హారతి కర్పూరం సమర్పించి దీపారాధన చేసుకొని ఈ విధంగా లక్ష్మీదేవికి పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య అనారోగ్య సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వర్తిస్తాయండి. ఇంకా ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ రోజున పిసరంత బంగారం కొన్నా సరే మన ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అయితే బంగారం కొనలేని వారు కొబ్బరికాయ అలానే చీపురు కట్టని కొనుక్కోండి. మన ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీ పూజలో కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టండి. చీపురు కట్టకు కుంకుమ బట్టి పెట్టి ఓం శుభలక్ష్మీ నమో నమ అనే మంత్రాన్ని చదివిన చీపురు కట్టకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇక డబ్బు సమస్యలు ఏర్పడకుండా అనవసరమైన ఖర్చులు తగ్గి మన ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలానే చాలామంది ఇళ్లలో ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో డబ్బు అయితే నిలవదు. అలాంటి వారు ఈ దీపావళి పండుగ నాడు డబ్బును భద్రపరిచి మన బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిదటండి. మనం బీరువాని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాం కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో మన బీరువాని శుభ్రంగా తుడిచి బీరువాపై స్వస్తిక్ గుర్తును వేసుకొని ఇంకా ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏదో విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ఈ దీపావళి అమావాస్యకు చాలా శక్తి ఉంటుందండి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకుంటే ఆ దీపావళి అమావాస్య నాడు చాలా మంచిది. అఖండ కుబేర రాజయోగం అయితే సిద్ధిస్తుందనమాట. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ దీపావళి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇంకా గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో పావు కిలో రాళ్ళ ఉప్పును వేసి మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మన ఇంటికి ఉన్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలానే దీపావళి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో మన ఇంట్లో ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ రోజున రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే భయంకరమైన నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి, మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయండి. ఎదురుంటి చెడు కళ్ళు, నరదృష్టి సమస్యలు తొలగిపోయి మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ దీపావళి అమావాస్య నాడు కాళ్ళకి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు సోమవారం సాయంత్రం సమయంలో తలస్నానం చేసి ఉత్తరేణి మొక్క వేర్లు అలాగే ఉత్తరేణి ఆకులను తెచ్చి డబ్బు దాచుకునే మన బీరువాలో పెట్టుకుంటే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దీపావళి పండుగ నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. లక్ష్మీదేవిని పూజించినప్పుడు మన ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు లక్ష్మీదేవికి ముందు పెట్టి పూజ చేసుకొని ఇక ఇంట్లో మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్న కాసుల వర్షం అయితే కురుస్తుంది. ఎంతో శక్తివంతమైన శ్రీ యంత్రానికి ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజిస్తే ఆర్థిక అడ్డంకులన్నీ తొలగిపోయి మన ఇంటి సంపద అయితే పెరుగుతుంది. దీపావళి పండుగ నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించినప్పుడు రెండు రావి ఆకులను తెచ్చి ఆ రావి ఆకుల పైన పసుపుతో ఓం అని రాసి మన పూజ గదిలో పెట్టుకుంటే, ఈ ఆకులు ఎండిపోయే వరకు మన పూజ గదిలోనే పెట్టుకుంటే, ఈ దీపావళి నాడు ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మన ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకొని ఉంటాడు. ఈ దీపావళి పండుగ రోజున మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని మన కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు దీపావళి పండుగ నాడు మినుములతో చేసిన ఆహారాన్ని తదా తప్పనిసరిగా తినాలి. తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలంతో అభిషేకం చేస్తే రోగాల నుండి అయితే విముక్తి పొంది మంచి ఆరోగ్యం అయితే కలుగుతుందన్నమాట.
ఈ దీపావళి పండుగ రోజున గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం అయితే కలుగుతుందండి. గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మన ఇంటిపై వర్షాన్ని కురిపిస్తుందన్నమాట, కనక వర్షాన్ని. ఈ దీపావళి పండుగ నాడు మరణించిన మన పూర్వీకులు భూలోకానికి వస్తారట. కాబట్టి ఈ సోమవారం నాడు మరణించిన మీ పెద్దలను స్మరించుకుని నమస్కారం చేసుకుంటే ఈ పండుగ నాడు చాలా మంచిదండి. లేదంటే ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ దీపావళి పండుగ చూశారు కదా, ఏ విధంగా పూజ చేసుకోవాలి, పూజ యొక్క ఫలితాలు ఈ వీడియోలో మీకు తెలిసాయి కదా గాయస్. ఇంకా ప్రతి ఒక్కరూ వీడియోని చూసి ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. నేను ఏ విధంగా మనకి లక్ష్మీదేవి అమ్మవారు అంటే దీపాలే కదండి, ఇంకెక్కువ దీపాలు వెలిగించుకొని నైవేద్యంగా పరమాన్నాన్ని సమర్పించి నేనైతే ఈ విధంగా పూజ చేసి మీకు చూపిస్తున్నాను. మీకు ఏ విధంగా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఒక లైక్ అయితే సమ ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Thank you guys. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరికీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందు ఉంటానన్నమాట. గాయస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఇంకా చివరిగా హారతి వెలిగించి లక్ష్మీదేవి ఫోటో ముందు చూసారా, సింపుల్గా ఎక్కువ ఆడంబరాలు లేకుండా పూజని ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిదనమాట. ఈ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేయాలి అంటే ఇలా దీపావళి అమావాస్య రోజున పూజలు చేసుకోండి guys. Thanks for watching. Thank you one and all. మీరందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు అంటాను. Thanks guys. Thank you. Thank you friends.